హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. అంటే ఈరోజు మార్నింగ్ వ్లాగేనమాట. 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను కదండి. ఈ వారం మూడో వారం పూజ చేసుకోవాలన్నమాట. అందుకోసం ఉదయాన్నే లేచిపోయి ఇల్లు గుమ్మాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇల్లు అయితే మాప్ చేసుకుంటున్నానండి. రెమోన్ చూసారా, నా వెనకాల వెనకాలే తిరుగుతూ ఉన్నాడనమాట. బయట చల్లగా ఉంటే కూర్చుంటాడని చెప్పాను కదా, అందుకోసమని బయటకైతే వెళ్ళిపోయాడు. అన్నట్టు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసే ముందు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి అని చెప్పండి. నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. బ్లాక్ కలర్ శారీ కట్టుకోవాలని చెప్పాను కదండి మార్నింగ్, అందుకోసమని బ్లాక్ బార్డర్ ఉన్న శారీ అయితే కట్టుకున్నాను అనమాట. అదేవిధంగా పూజకు అన్నీ కూడా అమర్చుకుంటూ ఒక పక్కన వంట అయితే స్టార్ట్ చేశానండి. మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకోసం అనేసి వంట కూడా స్టార్ట్ చేశాను. ముందైతే రైస్ పెట్టేసి ఒక పక్క పప్పు అయితే పెట్టానండి. ఈరోజు సాటర్డే కదా, పప్పు కామన్ కదండి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా పప్పు అయితే కామన్ ఉంటుంది అనుకుంటున్నాను. మీరేంటి లంచ్ ప్రిపేర్ చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా నేను చేసుకుంటూ హడావుడి పడుతున్నానని చెప్పి పాపం గౌరీ వచ్చిందనమాట. గౌరీ వచ్చి పాపం హెల్ప్ చేస్తుంది. నేను చేస్తానులేమ్మా, పూజ దగ్గర అన్నీ కూడా సర్దుకో అని చెప్పి పాపం తను హెల్ప్ చేస్తుంది. ఇదిగోనండి పంచామృతాలు అయితే కలుపుతున్నాను స్వామివారికి. ఆవు పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార వేసి చక్కగా స్వామివారికి అభిషేకం చేయడం కోసం అనేసి పంచామృతం అయితే కలుపుకున్నాను. గౌరీ అయితే అక్కడ ఉప్మాకి తాళింపు వేస్తోందండి. ఈజీగా అయిపోయే టిఫిన్ కదండి బ్రేక్ఫాస్ట్, అందుకోసమని నేను తిప్పేస్తానులేమ్మా అని చెప్పి గౌరీ చేస్తుంది అనమాట. ఆ మాత్రం సాయం చేసే వాళ్ళు ఉండాలి కదండి మనకి కూడాని. నా హడావిడిని చూసి నేను చేస్తానులేమ్మా అంది. ఇదిగోనండి పిండి దీపాలకైతే చక్కగా స్వామివారి నామాలు అవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి తీస్తున్నాడండి వీడియో, మా చిన్నోడు కార్తీక్ తీస్తున్నాడు అనమాట వీడియో. నేను తీస్తానులేమ్మా ఉండని చెప్పేసి చిన్న క్లిప్ తీసాడు వాడు. పిండి దీపాలన్నీ కూడా రెడీ చేసుకొని వాటిల్లో ఆవు నెయ్యి అయితే నింపుకున్నానండి. నింపుకొని పూజకు కావాల్సినవన్నీ కూడా దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు, తమలపాకులు, అదేవిధంగా కొబ్బరికాయ, నల్లద్రాక్ష పళ్ళు, చిన్ని ఉండలు, పంచామృతం, తాంబూలం అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నానండి. మళ్ళీ మళ్ళీ లేచే పని లేవక్కర్ లేకుండా. ఇదిగోనండి ఆవు నెయ్యి అయితే వేసి పెట్టుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు వాటిల్లో ఒత్తులు అయితే వేసుకుంటున్నాను అనమాట. వేసుకోవాలి వాటిని ఆవు నెయ్యితో ఒక్కసారి తడిపి పెట్టుకున్నాను.
ఇదిగోనండి అమ్మవారిని అయ్యవారికి కూడా చక్కగా బొట్లు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. ప్రతి వారం ముడుపు కట్టినదైతే స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టాలండి. అదేవిధంగా ఈ వారం పెట్టుకున్నాను అనమాట. ఇదిగోనండి మూడేసి ఒత్తులు కలిపి ఒక్క ఒత్తి కింద చేసుకొని వేసుకోవాలన్నమాట. అంటే 7 3 21, 7తో భాగరిస్తే మనకి ఇది అవ్వాలన్నమాట. ఆ విధంగా మనం ఒత్తులు అయితే వేసుకోవాలి. ఒక్కొక్క ప్రమిదలోని 7 ఒత్తులు అయితే వేసుకున్నాను. ఒకటి ఇదిగోనండి ఏకహారతి, దీపాలు వెలిగించడం కోసంగా ఏకహారతి కూడా వేసుకున్నానండి. అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. మా వారికి లంచ్ బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. ఇదిగోనండి 7 శనివారాల పుస్తకం ఇదేనండి, ఇలా ఉంటుందన్నమాట. ముందుగా దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. విఘ్నేశ్వరుడికి పూజ అది చేసుకొని ఆచమనం అది చేసుకొని చక్కగా పూజ అయితే ప్రారంభించుకుంటున్నాను అనమాట. ముందుగా దీపాలు అయితే వెలిగించుకోవాలి కదా, దీపాలు అయితే వెలిగిస్తున్నాను. సప్త శనివార వ్రతంలో శనీశ్వరుని అయితే కంపల్సరీ తలుచుకోవాలండి ఉదయం పూజలోని. శనీశ్వరుడికి కూడా ఒక్కసారి నమస్కరించుకొని స్వామివారికి దండం పెట్టుకొని ఈ వారం పూజ కూడా చాలా చక్కగా జరగాలని చెప్పి నమస్కారం అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్నప్పుడు చక్కగా వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా పద్మావతి అమ్మవారికి, అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా అష్టోత్తరాలు చదవాలండి. వెంకటేశ్వర స్వామికి అక్షింతలతో అష్టోత్తరం పూజ చేస్తున్నాను. అదేవిధంగా అమ్మవార్లిద్దరికీ కూడా కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఏకహారతితో దీపాలు అయితే వెలిగించేసానండి. తర్వాత పూజ చేస్తూ చేస్తూ పంచామృత అభిషేకం అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఓం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. తండ్రి శ్రీనివాస, తండ్రి అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి.
పంచామృత స్నానాలు అయితే చేయించేసి అమ్మవారికి అయ్యవారికి కూడా చక్కగా మళ్ళీ ఆ పాత్రదంతా స్వామివారిని అమ్మవారికి మళ్ళీ మామూలుగా అంతా కూడా చక్కగా స్నానం మమ్మల్ని అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ చక్కగా పెట్టుకొని
నారికేలోదకం గంగా యమునాది సమన్వితం శుద్ధోదకం గృహాణేశ స్నానం కురు యథావిధి శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
అదిగోనండి స్నానం చేయించమని చెప్తున్నారు కదా, శుభ్రంగా మొత్తం అవన్నీ కూడా తీసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకొని ఆ పంచామృతాన్ని అయితే మొక్కల్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని అమ్మవారిని అయ్యవారిని చక్కగా శుభ్రం చేసుకొని తెచ్చుకొని మళ్ళీ వారికి బొట్లు అవన్నీ పెట్టుకుంటున్నాను. గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో ఈ క్లిప్స్ అన్నీ కూడా మా అబ్బాయి అయితే తీసాడండి. నేను చేస్తూ ఉంటే నాకు తెలియకుండా వెనక నుంచి తీసి పెట్టాడనమాట తను.
పెట్టి అష్టోత్తరంతో పూజలు అయితే చేసుకున్నానండి అమ్మవారికి అయ్యవారికి కూడాని. పూజ అయితే ఈ వారం చాలా బాగా జరిగిందండి. చూస్తూ ఉండండి. అబ్బా చూసారా ఎంత కన్నుల పండుగగా అనిపించిందోనండి. దీపాలు అయితే కొండెక్కిపోయినాయండి. మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి 1 అయ్యేసరికి అయితే కొండెక్కినాయి అనమాట. మా వాళ్ళకి లంచ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర ఉన్నవన్నీ కూడా తీసేసి మళ్ళీ సాయంత్రం పూజకు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేయాలి కదండి. సాయంత్రం పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు అయితే కట్టుకోవాలన్నమాట. నేనైతే సాయంత్రం పూజకి రెడీ చేసేసి కాకుండా సాయంత్రం కూడా దీపారాధన అయితే చక్కగా చేసేసి
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద భారతి బంధన గోవింద ఏడు కొండల వాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డి కాసులవాడ గోవింద వసుదేవస్తనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద భిక్షుక సంస్కృత గోవింద శ్రీ పునరూప గోవింద శివకేశవమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద భక్తరక్షక గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద హాథీ రామప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్సాక్షి రూపా గోవింద అభిషేక ప్రియా గోవింద ఆపన్నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరం బ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశరాట్ సూతనాద ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమః పాయా దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మాంగాంబాజాని నారీశ్వర పాలాయే నామకం కర్మ సాఫల్యః నమః ప్రయచ్చతు. యా ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాత్య ప్రటేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః.
మళ్ళీ సాయంత్రం కూడా అమ్మవారికి అయ్యవారికి అష్టోత్తర పూజలు అవన్నీ చేసుకొని గోవిందనామాలు, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి వజ్రకవచ స్తోత్రం అవన్నీ కూడా చదువుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. సాయంత్రం పూజ కూడా చూసారా, ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి ఈ వారం. పూజ చేసుకున్న తర్వాత అక్షింతలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా శిరస్సు కొంచెం అయితే తీసుకొని శిరస్సును పెట్టుకున్నాను. అదేవిధంగా అమ్మవారి దగ్గర పూజ చేసిన కుంకుమ తీసుకొని నుదుటిని పెట్టుకున్నాను.
హాయ్ అండి. వారం కూడా పూజ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చూసారు కదా పూజ ఎంత బాగా చేసుకున్నాను. చాలా అనుకున్నట్లుగానే పూజ నిర్విఘ్నంగా 3 వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా 4 వీక్స్ ఉన్నాయి. సోమవారం 4 వారాలు కూడా చాలా చక్కగా జరుగుతాయని అనుకుంటున్నానండి. వీడియో చూసి తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉంది అనేది మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం పుష్ అయ్యి ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.